హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ram. Welcome to our channel. నేను మీ రామ్. ఈ వీడియోలో మనం మరొక కొత్త మూవీ థియేటర్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో మూవీ థియేటర్స్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను.
ఈ వీడియోలో మనం కాకినాడ జిల్లా kirlampudi గ్రామంలోని శ్రీ సూర్య రామమహల్ థియేటర్ గురించి తెలుసుకుందాం.
ఈ మూవీ థియేటర్ ఇంటీరియర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మూవీ థియేటర్ ప్రత్తిపాడు సామర్లకోట మార్గ మధ్యలో ఉంటుంది. ఈ మూవీ థియేటర్ను 1984 సంవత్సరంలో జస్టిస్ చౌదరి మూవీతో ప్రారంభించారు. 2018 సంవత్సరం వరకు కూడా ఈ మూవీ థియేటర్ సింగిల్ స్క్రీన్ థియేటర్గానే ఉండేది. 2018 సంవత్సరంలో ఈ మూవీ థియేటర్ను పూర్తిగా రెనోవేట్ చేసి రెండు స్క్రీన్లుగా మార్చి ఏసీ థియేటర్గా అప్డేట్ చేశారు. ఇది ఈ మూవీ థియేటర్ యొక్క బాక్స్ ఆఫీస్ ఏరియా. ఇక్కడ ఈ మూవీ థియేటర్ ఆఫ్లైన్ టికెట్ లభిస్తాయి. ఈ మూవీ థియేటర్లో టికెట్ కాస్ట్ 100 రూపీస్ ఉంటుంది. ఈ మూవీ థియేటర్ యొక్క టికెట్స్ ఆన్లైన్లో book my show, cinema9.in వెబ్సైట్లో లభిస్తాయి. ఇది ఈ మూవీ థియేటర్ యొక్క పార్కింగ్ ఏరియా. ఈ మూవీ థియేటర్లో పార్కింగ్ ఏరియా చాలా పెద్దదిగా ఉంటుంది. రెండు స్క్రీన్లు ఉన్నా కానీ పార్కింగ్ ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఇది ఈ మూవీ థియేటర్ యొక్క ఎంట్రన్స్ ఏరియా. మూవీ థియేటర్స్ పైన ఉంటాయి. పైన మనకు ఫస్ట్ క్యాంటీన్ ఏరియా వస్తుంది. ఈ మూవీ థియేటర్లో క్యాంటీన్ ఏరియాని చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఈ మూవీ థియేటర్లో క్యాంటీన్ ఏరియాలో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. నాకైతే ఈ మూవీ థియేటర్లో క్యాంటీన్ ఏరియా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది స్క్రీన్ 1 థియేటర్ ఏరియా. ఈ మూవీ థియేటర్ను 2K projector with Dolby 7.1 sound సిస్టమ్తో మెయింటైన్ చేస్తున్నారు. ఈ మూవీ థియేటర్లో ఇంటీరియర్ విషయానికి వస్తే రెడ్ అండ్ బ్లూ వాల్స్పై బ్లూ అండ్ రెడ్ లైటింగ్ స్ట్రిప్పులతో చూడడానికి చాలా బాగుంటుంది. సిట్టింగ్ కూడా రెడ్ కలర్ పుష్ బ్యాక్ సీట్లతో చాలా కంఫర్ట్గా ఉంటుంది. లెగ్ స్పేస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ మూవీ థియేటర్లో టోటల్ సీటింగ్ కెపాసిటీ 350 సీట్లు. ఈ థియేటర్లో స్క్రీన్ కూడా ఫ్లాట్గా చాలా పెద్దదిగా ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది స్క్రీన్ టు థియేటర్ ఏరియా. ఈ మూవీ థియేటర్ను 2K projector with Dolby 7.1 sound సిస్టమ్తో మెయింటైన్ చేస్తున్నారు. ఈ థియేటర్లో స్క్రీన్ కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఇది ఒక మినీ థియేటర్. ఈ మూవీ థియేటర్లో సిట్టింగ్ కెపాసిటీ 150 సీట్లు ఉంటాయి. ఇంటీరియర్ విషయానికి వస్తే గ్రీన్ కలర్ లైటింగ్తో చాలా బాగుంటుంది. సిట్టింగ్ కూడా పుష్ బ్యాక్ సీట్లతో చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన మీ ఫేవరెట్ థియేటర్ని కమెంట్ చేయండి. ఈ వీడియో తీయడానికి సహకరించిన సూర్యరామ మహల్ థియేటర్ యాజమాన్యానికి నా ధన్యవాదములు.